నెల్లూరు జిల్లా ముత్తుకూరుకు చెందిన వలసంగారి భవానీ ప్రపంచ పారా అథ్లెటిక్స్లో సత్తా చాటి ముత్తుకూరు పేరును ప్రపంచ స్థాయికి చేర్చడంతో ముత్తుకూరు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తపరిచారు. ఈ నెల 1వ తేదీ నుంచి 6వ తేదీ వరకు చెక్ రిపబ్లిక్లోని ఒలోమౌక్లో ప్రపంచ పారా అథ్లెటిక్స్ మహిళా గ్రాండ్ ప్రీ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలో వలసంగారి భవానీ 100, 200 మీటర్ల స్ప్రింట్ పరుగు పందెంలో మొదటి స్థానాలను కైవసం చేసుకుని రెండు బంగారు పతకాలను సాధించింది. 100 మీటర్లలో 13.70 సెకండ్లు, 200 మీటర్లలో 29.07 సెకండ్లు ముగించి ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుంది. దీంతో ముత్తుకూరుకు విచ్చేసిన భవానీకి తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకుడు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, పార్టీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జునులు ఘన స్వాగతం పలికి సత్కరించారు. పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం ఊరేగింపుగా ఆమె ఇంటికి తీసుకెళ్లారు.
Song mixed by Mahesh Media.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వలసంగారి భవానీ ఒలోమౌక్లో జరిగినటువంటి ప్రపంచ పారా అథ్లెటిక్ ఉమెన్స్ గ్రాండ్ ప్రీ ఆ కార్యక్రమంలో భాగంగా రన్నింగ్లో పాల్గొని 100 మీటర్లు 13 సెకండ్లలో, 200 మీటర్లు 29 సెకండ్లలో సాధించి మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి భవానీకి అభినందించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈరోజు అందరూ మన ముత్తుకూరు, అందులో మన ఆంధ్రప్రదేశ్ పారా అథ్లెటిక్ పోయి ఈరోజు ప్రపంచ ఖ్యాతి నిలబెట్టినటువంటి భవానీకి ముత్తుకూరు ప్రజల తరఫున అందరం కూడా మన మనస్ఫూర్తిగా అమ్మాయికి స్వాగతం పలికి ఈరోజు అభినందన తెలియజేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ముత్తుకూరు గ్రామ పెద్దలు ఈదూరు రామ్మోహన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు భవానీ సాధించేటువంటి ఖ్యాతి మన ముఖ్యంగా నెల్లూరు జిల్లా మన ముత్తుకూరు వాసి కావటం మనందరికీ చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ, భవానీ రాబోయే రోజుల్లో కూడా మరిన్ని విజయాలు సాధించి ముత్తుకూరు, నెల్లూరు జిల్లా పేరు నిలబెట్టాలని, నిలబెడుతుందని ఆశ వ్యక్తం చేసుకుంటూ, ఆ అమ్మాయిని ఈ రోజు ఈ విధంగా తీర్చిదిద్దినటువంటి కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ అమ్మాయికి రాబోయే రోజుల్లో భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, మరిన్ని పతకాలు సాధించాలని చెప్పి తెలియజేసుకుంటూ భవానీని ఆశీర్వదిస్తున్నాం.
మాట్లాడబాక నాయన.